హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మీరు లాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు కానీ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అనమాట. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరైతే చూడవచ్చు. ఈరోజైతే ఉదయాన్నే వర్షం అయితే స్టార్ట్ అయింది. తెల్లవారుజామున ఐదు గంటల నుంచే స్టార్ట్ అయింది. ఇక్కడైతే చూస్తారా, మాకు సముద్రం దగ్గరగానే ఉంటుంది కాబట్టి ఇక మనకి సమ్మర్ కూడా వెళ్ళిపోతూ ఉంది. ఇక సముద్రం చేపలు అలాగే రొయ్యలు అయితే వస్తాయి అనమాట. ఈరోజు రొయ్యలు అయితే తీసుకున్నాను ఒక హాఫ్ కిలో నూట యాభై రూపాయలు అనమాట. ఇప్పుడైతే రొయ్యలు క్లీనింగ్ అయితే చూడండి, నేను వీడియోలు అయితే అంతకుముందు పెట్టున్నాను, ఇప్పుడు మళ్ళీ అయినా సరే చూడండి చాలా ఈజీగా అయితే ఒలుసుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ పెద్ద రొయ్యలే తీసుకున్నాను. ఇక్కడైతే చూసారా, తల తీసేసిన తర్వాత వెంటనే ఈ తల దగ్గర ఉన్న ఈ పైన ఉంటుంది కదా పొట్టు, అది తీసేసిన తర్వాత ఇదిగండి ఆ కాళ్ళు కూడా తీసేయాలి. తీసేసిన తర్వాత ఇదిగండి తోక దగ్గర అలా పట్టుకొని లాగేసామంటే ఈజీగా ఈ పైన ఉన్న పులుసు అయితే వచ్చేస్తుంది పొట్టు. ఇక్కడైతే లోపల రొయ్యకి కూడా పేగు అనేది ఉంటుంది. ఇది కూడా చాలా జాగ్రత్తగా తెగిపోకుండా తీసేయాలి. అది తీసేస్తే నీసు వాసన అనేది ఉండదు, రొయ్యలు కూడా మనకి కూర కూడా బాగుంటుంది అనమాట. ఇలాంటివి ఏంటంటే మనం చేసేటప్పుడు గమనించుకొని కంపల్సరీగా చేయాలన్నమాట. రొయ్యల్లో ఆ పేగు మాత్రం కంపల్సరీగా తీయాలి. ఇక్కడైతే చూసారా, రొయ్యలు మొత్తం క్లీన్ చేయటం అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. వర్షం పడింది కదా, క్లైమేట్ అయితే చాలా చల్లగా కూల్గా చాలా బాగుందన్నమాట. రొయ్యలు ఆల్మోస్ట్ చూడండి ఎన్నో ఎలా ఉన్నాయో. ఈ రొయ్యలకి మీసాలు ఉంటాయి కదా, అవి బాగాలే ఉంటాయి అనమాట. అందులో ఈరోజు పెద్ద రొయ్యలు కదా, చిన్న చిన్న రొయ్యలు అనుకోండి చాలా చిరాకుగా అలా ఉంటుంది అనమాట. అందుకోసమే నేను ఇంత పెద్ద రొయ్యలు అయితే తీసుకున్నాను అనమాట. పర్లేదు నూట యాభై రూపాయలకంటే అన్ని రొయ్యలు అయితే ఇంకా కొంచెం అంటే మా ఊర్లో ఇక్కడ ఇళ్ళమ్మడికి వచ్చాయి కాబట్టి నూట యాభై రూపాయలకి వచ్చినాయి.
మీసాలు మీసాలు చూడండి ఎలా ఉన్నాయో.
ఇంకా మనం అమ్మే దగ్గరికి వెళ్తే రెండు వందలకి పైనే ఉంటుంది అనమాట రేటు. ఈరోజైతే నేను ఏం కూర చేస్తానో నేను ముందు వీడియోలో అయితే చెప్ చెప్తాను అనమాట. మొత్తానికి రొయ్యలు
అండి ఇప్పుడైతే రొయ్యలు చేయటం కూడా అయిపోయింది. గోంగూర గోంగూర రొయ్యలు అయితే చేస్తున్నాను. మన వీడియోలో గోంగూర రొయ్యలు కూడా పెట్టున్నాను అనమాట కర్రీ చేసేది. అయినా ఈరోజు కూడా పెడతాను. గోంగూర రొయ్యల కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే రొయ్యలు బిర్యానీ కూడా చేయాలనుకుంటున్నాను, కానీ ఇప్పుడైతే కాదు. చేస్తే వీడియో అయితే తీస్తాను అనమాట. రెండు రకాలుగా ఉపయోగించుకోవడానికి రొయ్యలు అయితే అరకిలో మాత్రమే తీసుకున్నాను. అంటే రేటుగా ఉన్నాయి కదా, అందులో పెద్ద రొయ్యలు కదా. అరకిలో వచ్చేసి ముప్పై రూ అబ్బా ముప్పై రూపాయలు కాదు, నూట యాభై రూపాయలు. ఆ కిలో వచ్చేసి మూడు వందలు అనమాట. గోంగూర ఒలిసి అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత అప్పుడైతే చూపిస్తాను అనమాట. లేకపోతే వీడియో లెంత్ అయిపోతుంది, మీకు కూడా బోర్ కొట్టినట్టుగా ఉంటుంది కదా.
మన గార్డెన్లో ఉంది గోంగూర, కానీ అదైతే సరిపోదని ఇక్కడైతే మళ్ళీ రెండు కట్టలు అయితే గోంగూర అయితే తెప్పించాను. ఎలా ఉందో చూడండి. మా సైడు గోంగూర బాగా ఫేమస్ అనమాట. గోంగూర, వేరుశనగ, అలాగే శామదుంపలు ఇవైతే బాగా ఫేమస్, ఎక్కువ వేస్తారనమాట. ఇక నా సమ్మర్ వెళ్ళిపోయింది కాబట్టి ఇక నా ఇవన్నీ బాగా దొరుకుతాయి. కానీ గోంగూర అయితే చాలా రేటుగా ఉంది. ఇప్పుడైతే గోంగూర మొత్తం ఒలిసిన తర్వాత ఇక్కడైతే చూడండి నీట్గా మూడు సార్లు అయితే కడిగేసాను అనమాట. కడిగిన తర్వాత ఇదిగండి ఉడకబెడుతున్నాను. ఇక్కడ వాటర్ మొత్తం తీసేసి మళ్ళీ సపరేట్గా మంచినీళ్ళు అయితే పోస్తున్నాను అనమాట. అంటే మనం డైలీ అన్నంలో వాడుకునే నీళ్ళు అయితే పోసేసి అలా స్టవ్ మీద అయితే పెట్టేసాను. ఇక్కడైతే ఈ వంటకు కావాల్సినవి, కూరకు కావాల్సినవి అన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేయట్లేదు. మీకు నచ్చితే వేసుకోండి, కూర అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పే ప్రాసెస్ ప్రకారం అయితే చేయండి.
ఇప్పుడైతే గోంగూర అయితే పొయ్యి మీద పెట్టాను. అన్నీ ఇక్కడ రెడీగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసిన తర్వాత అప్పుడైతే చూపిస్తాను.
ఇక్కడైతే చూసారా, గోంగూర అయితే బాగా ఉడికిపోయిందనమాట. అదిగోండి అడుగున కొన్ని నీళ్ళు ఉన్నాయి కదా, అవైతే వంపేసుకోవాలి. వంపేసిన తర్వాత ఈ గోంగూర బాగా చల్లారేదాకా చల్లారి పెట్టుకొని తర్వాత నెక్స్ట్ మిక్సీకి అయితే వేయాలి. ఇప్పుడైతే చూసారా, ఇలాంటి జల్లిగిన్నె ఒక్కటిగానంటే చాలు, మనం అందులో వాటర్ అయితే ఈజీగా వంపేసుకోవచ్చు అనమాట. మనం చేతితోటి వంపితే అసలు
సరిగా గోంగూర అయితే ఉడకబెట్టేసాను. అలాగే ఆ వాటర్ దిగిపోవటానికి జల్లిగిన్నెలో కూడా వేసాను అనమాట. ఈ లోపు చల్లారుతుంది. గోంగూర అయితే మిక్సీ అయితే పడతాను. మిక్సీ పడితే తొక్కలు తొక్కలుగా లేకుండా మెత్తగా బాగుంటుంది. అయితే బాగా చల్లారిపోవాలన్నమాట గోంగూర. వేడి మీద మిక్సీ అయితే పట్టకూడదు. ఇప్పుడైతే కూరకు సంబంధించినవి అన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో ఏమేమి వేస్తానో, ఈ గోంగూర మనకి హీట్ తగ్గి మిక్సీ పట్టే లోపు ఇక్కడ రొయ్యలు అయితే ఈ లోపు రొయ్యలకి రొయ్యలు గ్రేవీ రెడీ చేసుకోవాలి కదా, అదంతా ప్రాసెస్ ఎలా చేస్తానో చూడండి. చాలా బాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ మన ఛానల్లో ఉంది, మళ్ళీ రెండోసారి అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే గోంగూర అయితే ఇక్కడ చల్లారే లోపు ఇక్కడ రొయ్యలు, టమాటాలు, ఇక్కడ ఈ కూరకు కావాల్సిన అన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా చేస్తాను. ఏమేమి వేయాలి, ఎలా చేయాలో చూపిస్తాను అనమాట. ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. తాలింపు అయితే పెట్టట్లేదు అనమాట. నేను ఫైనల్లో తాలింపు అయితే వేస్తాను. అలా చేయటం వలన కూర చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ వేసాను కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే ఈ టమాటాలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుంటే త్వరగా మనకి ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత అప్పుడైతే ఇందులో అయితే వేస్తాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయ్యింది, ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అయితే వేయట్లేదు అనమాట నేను. మీకు నచ్చితే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా ఇలా సాల్ట్ అయితే వేయండి, త్వరగా ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతాయి అనమాట.
ఇక్కడైతే చూసారా, ఉల్లిపాయలు అయితే బాగా మనకి ఇలా ఫ్రై అయిపోతే సరిపోతాయి. ఇలా ఉంటేనే మనకి ఈ ఉల్లిపాయలు ఏంటంటే అసలు ఎక్కడ మనకి కనిపించకుండా గ్రేవీలాగా అందులోనే ఉడికిపోతుంది అనమాట, కలిసిపోతాయి బాగా. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటాలు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ టమాటాలు కూడా మనకి మెత్తగా మగ్గిపోవాలన్నమాట. అలా ఉంటేనే కూరలోకి కలిసిపోయి గ్రేవీ మన గ్రేవీ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట. అందుకే టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకుంటే త్వరగా మనకి ఫ్రై అయిపోతాయి. ఆల్మోస్ట్ టమాటాలు త్వరగానే మగ్గుతాయి. ఇక్కడైతే టమాటాలు వేసిన తర్వాత అలా అయితే కలుపుకున్నాను. చూడండి, పది నిమిషాల తర్వాత టమాటాలు కూడా ఎలా మగ్గినాయో ఇలా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులో నేను ముందుగా ఆ రొయ్యలు అయితే నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ రొయ్యలు అయితే కొన్ని అయితే నేను బిర్యానీ చేద్దామని, రొయ్యల బిర్యానీ చాలా రోజులు అసలు ఎప్పుడు చేయలేదు, చాలా రోజులు కదా, మన ఛానల్లో కూడా లేదనమాట. అందుకోసం సగం అయితే తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను. ఇంకా సగం అయితే రొయ్యలు గోంగూర అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. నేను చెప్పే ప్రకారం ఈ కూర అయితే ఇలా ట్రై చేయండి, మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు కంపల్సరీగా ఇలాగే చేయమంటారు అనమాట. ఇప్పుడైతే రొయ్యలు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాయి, ఇందులో అయితే వేస్తున్నాను. మనకి రొయ్యల్లో నీసు వాసన అనేది లేకుండా పసుపు లేదా నిమ్మరసం, సాల్ట్ వేసి కూడా మనం బాగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బాగా మనకి ఏంటంటే నీసు వాసన అనేది ఉండదు. రొయ్యల్లో ఉన్న వాటర్ అయితే అంటే రొయ్యలు చేసిన తర్వాత నీట్గా బాగా రెండు మూడు సార్లు అయితే కడుక్కోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత ఇప్పుడైతే అందులో మనకి నీసు వాసన లేకుండా ఉండాలంటే పేగులు ఉంటాయి కదా, పైన ఉంటుంది అనమాట ఎన్ని మీద పేగు, అదైతే కంపల్సరీగా తీస్తే అస్సలు నీసు వాసన అనేది ఉండదు. అది కానీ ఉంటే కంపల్సరీగా నీసు వాసన అయితే వస్తుంది. సాల్ట్ వేసుకొని కూడా కడుక్కోవచ్చు అనమాట, నీసు వాసన అస్సలు ఉండదు అనమాట. పేగు మాత్రం కంపల్సరీగా తీయండి, ఎన్ని మీద ఉంటుంది. ఇప్పుడైతే చూసారా, రొయ్యలు వేసిన తర్వాత ఇందులో బాగా మిక్స్ అయితే చేసుకోవాలి.
ఇప్పుడైతే రొయ్యలు వేసాను కదా, రొయ్యలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఈ రొయ్యల్లో వచ్చిన నీళ్ళు ఉంటాయి కదా, గట్టిగా పిండే వేసాను. ఎక్కడ మనకి నీళ్ళు అనేది లేకుండా అందులో నీసు వాసన కూడా లేకుండా సాల్ట్ వేసి బాగా క్లీన్ చేశాను. ఇంకా పసుపు వేసి కడిగినా కూడా నీసు వాసన అయితే ఉండవు. ఇప్పుడైతే రొయ్యలు కూడా బాగా మనకి ఇదిగోండి ఇలా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇందులో కొద్దిగా వాటర్ వచ్చినా కూడా అవి కూడా ఎగిరిపోయి ఆయిల్ కూడా బాగా పైకి తేలింది. ఇప్పుడైతే ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇదైతే ఒక స్పూను. అయ్యమ్మ ఇది రావట్లేదు. ఒక పెద్ద స్పూన్ అయితే వేసాను అనమాట. రెండు రకాలుగా వేసానులే, సగం సగం అయితే వేసాను అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇప్పుడైతే ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
పచ్చివాసన పోయి బాగా మంచి స్మెల్ రావాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత. లేకపోతే ఆ కూర ఒక రెండు మూడు రోజులు ఉన్నా కూడా మనకి బూజు వచ్చేస్తుంది అనమాట. ఉల్లిపాయలు ఫ్రై అవ్వకపోయినా, అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిగా ఉన్నా ఆ కూర బాగుండదు, ఆ టేస్ట్ బాగుండదు అనమాట. ఒక రెండు రోజులు ఉన్నా ఒక్క రోజు మరుసటి రోజు సాయంత్రానికి బూజు వచ్చేస్తుంది. అందుకే ఉల్లిపాయలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కనీసం పది నిమిషాల పాటు ఇది ఆ స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయితే చేశాను. ఒకసారి ఇలా చూపించు, అలా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కడ మనకి పచ్చిదనం అనేది లేకుండా ఇలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే నెక్స్ట్ ఇందులో అయితే ఉల్లిపాయల్లో ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సాల్ట్ వేసాను కదా. ఆ గోంగూర అయితే కొంచెం ఉప్పు కారాలు ఎక్కువే పడతాయి. ఈ ఉప్పు కారం మీరు తినేదాన్ని బట్టే వేసుకోండి, వీటికి కొలతలు అంటూ ఉండవు. గోంగూర క్వాంటిటీని బట్టి అయితే వేసుకోండి. కొంచెం ఉప్పు కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. అంతకుముందుకు ఒక అర స్పూన్ వేసాను కదా, ఇప్పుడైతే రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. సాల్ట్ కళ్ళు పైన వేసుకోవచ్చు. ఇక్కడైతే ధనియాల జీలకర్ర మెంతులు కూడా అనమాట. ఇది ఇదైతే ఒక స్పూన్ ఉన్నర, అంటే చిన్న స్పూనే కాబట్టి అంత వేసాను, లేకపోతే పెద్దదైతే ఒకటే వేయండి. ఇక్కడైతే గోంగూర పులుపుగా ఉంటుంది కాబట్టి ఒక మూడు స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు. పసుపు గోంగూరలో అంత ఎక్కువ వేయాల్సిన అవసరం లేదనమాట, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇవే మసాలా, ఇంకైతే ఏమి వెయ్యను నేను. చెక్క లవంగాల పౌడర్ అయితే అసలు వేయను అనమాట. అసలు మా ఇంట్లో కూడా చాలా తక్కువే వేయటం, తక్కువ కదా అసలు వేయను. ఇలా కారం ఈ ఉప్పు మసాలా మొత్తం వేసిన తర్వాత ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత వెంటనే మనకి అడుగు అనేది అంటుకుపోతుంది అనమాట, మాడిపోతుంది. అందుకే ఎమ్మడే వాటర్ నీళ్ళు అయితే పోసుకోవాలి. ఈ రొయ్యలు రొయ్యలు పులుసు పోసిన అయితే పోయకూడదు అనమాట. కొన్ని కొన్ని మాత్రమే. అన్నీ బాగా మనకి మసాలాలన్నీ ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనం ఏంటంటే వాటర్ ఎక్కువైతే పోసుకోకూడదు అనమాట. కొంచెం మనకి గ్రేవీ లాగా రావాలి. ఈ రొయ్య కూడా కొంచెం బాగా ఉడకాలన్నమాట. రొయ్యలు ఊరకనే ఉడికిపోతాయి. ఇప్పుడైతే కొన్ని నీళ్ళైతే పోసాను కదా, పోసిన తర్వాత ఇదైతే ఉడుకుతూ ఉంటుంది. పావు గంటలో ఇదైతే ఉడికిపోతుంది. ఈ లోపు అయితే ఇదిగండి గోంగూర అయితే ఇలా గిన్నెలో వడకట్టుకున్నాను కదా, ఇదైతే బాగా చల్లారిపోయింది. ఇప్పుడైతే మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. ఇది ఉడికే లోపు ఇది మిక్సీ అయితే పట్టేస్తా. ఇప్పుడైతే గ్రేవీ కూడా బాగా ఉడికి కూర ఆయిల్ కూడా పైకి తేలింది. ఒకసారి ఇటు చూపి, ఇలా పైకి తేలింది అనమాట. ఇలా ఆయిల్ కానీ పైకి తేలితే ఏ కూరైనా బాగా పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇంతకన్నా ఎక్కువైతే ఉడకకూడదు, ఎక్కువ ఎగిరిపోకూడదు అనమాట. ఇలా చక్కగా ఉండాలి. ఇప్పుడైతే ఇందులో ఇదిగో ఇదిగోండి మిక్సీ పట్టుకున్న గోంగూర అయితే ఈ గ్రేవీలు అయితే వేసేస్తున్నాను. ఇలా ఉండాలన్నమాట. అంత ఎక్కువగా ఎగిరితే గోంగూర గట్టి పడుతుంది, మనం తినేటప్పుడు బాగుండదు. ఇప్పుడైతే ఇందులో వేసేస్తున్నాను. మొత్తం ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలైతే ఈ ఉప్పు కారాలు ఇదంతా గోంగూరకు పట్టేలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత పది నిమిషాల తర్వాత అప్పుడైతే తాలింపు అయితే వేస్తాను అనమాట. పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను. ఈ లోపు గోంగూర ఈ ఉప్పు కారాలు ఈ గ్రేవీలో బాగా ఉడికిపోవాలి. ఇప్పుడైతే గోంగూర వేసిన తర్వాత పది నిమిషాలు ఉడికించుకున్నాను కదా. ఇలాంటప్పుడు ఏంటంటే కారం ఉప్పు మొత్తం చెక్ చేసుకోవాలి. ఆ తాలింపు వేసిన తర్వాత కారం అయితే వేసినా కూడా పచ్చివాసన అయితే వస్తుంది అనమాట. అందుకే కారం కానీ తగ్గితే కలుపుకోవాలి. నాకైతే ఉప్పు కారం అన్నీ కొలతలు బాగా కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. కారం ఎక్కువ వేసినా కూడా తినలేము, ఉప్పు ఎక్కువైనా తినలేము. అందుకే చూసుకొని ఈ గోంగూర వేతాలకే మొత్తం కరెక్ట్గా వేసేసాను అనమాట. ఇప్పుడైతే తాలింపు ఈ సైడ్ అయితే పెట్టేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. అంటే కూరకు తగ్గ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆపేసిన తర్వాత స్టవ్ అయితే ఆపేసాను. ఇప్పుడు మాత్రం కరివేపాకు అయితే వేస్తున్నాను, లేకపోతే చిటపట్లాడిపోతుంది అనమాట. అంటే కరివేపాకు కడుగుతాం కదా, చిటపట్లాడిపోద్ది. అదిగండి ఇలా కరివే కరివేపాకు వేసిన తర్వాత వెంటనే ఇందులో అయితే పోసేస్తున్నాను. ఇలా ఫై ఫైనల్లో తాలింపు కానీ వేయటం వలన కూర టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ముందే అయితే వేయను అనమాట. కొంతమంది అయితే ముందడే తాలింపు అయితే పెట్టేస్తారు.
నేను చికెన్ గోంగూర చేసిన, రొయ్యలు గోంగూర చేసిన, ఏది ఇలా చేసినా కూడా ఫైనల్లో మాత్రమే తాలింపు అయితే వేస్తాను. నా కూర సీక్రెట్ అనమాట ఇది. ఇలా వేయటం వలన బాగుంటుంది అనమాట. ఆయిల్ కొంచెం ఎక్కువే, అంటే కూర తగ్గట్టే వేసుకోండి, లేకపోతే కూర బాగుండదు అనమాట. మనకి ఒక్కొక్క నైట్ గడిసాకుంది బిరిగా ఇది వచ్చేసి ఆ పచ్చి ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అంటే బాగానే ఫ్రై చేసాను. మనం బాగా ఫ్రై చేసి కొంచెం ఆయిల్ ఎక్కువ వేయటం వలన కూర రెండు రోజుల దాకా బాగుంటుంది. ఒక్కొక్క నైట్ ఇది మాగేకుంది కూర బాగా కమ్మదనంగా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఒక రెండు రెండు రోజులు అయితే ఉంటుంది. అది ఉల్లిపాయలు కానీ వేయకుండా ఉంటే మూడు నాలుగు రోజులు అయితే కంపల్సరీగా ఉంటుంది అనమాట. ఈ ఉల్లిపాయ వల్ల రెండు రోజులు మాత్రమే ఉంటుంది. ఇప్పుడైతే తాలింపు అయితే వేసేసాను కదా. వేసిన తర్వాత వెంటనే దింపేయకూడదు. వెంటనే దింపేయకుండా కూర అయితే తాలింపు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అప్పుడు ఈ తాలింపు ఫ్లేవర్ కూరకు బట్టి మొత్తం బాగా ఉడికిపోతుంది అనమాట. పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను కూర ఎలా ఉడికిందో. ఇప్పుడైతే తాలింపు వేసిన తర్వాత ఈ ఉప్పు కారాలు గోంగూరకు పట్టేలాగా ఒక పావు గంట సేపు అయితే ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడైతే చూస్తున్నారా, మనకి కూర ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ అయితే పైకి తేలుతుంది అనమాట. ఎప్పుడైనా మనం తాలింపు వేసినప్పుడు చికెన్ గోంగూర అయినా రొయ్యల గోంగూర అయినా వెంటనే అయితే ఆపేసుకోకూడదు అనమాట. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ఇలా లూజ్గా ఉండాలి గోంగూర. కొంచెం ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఇలా లూజ్గా ఉంటే బాగుంటుంది కూర. ఒక రెండు మూడు రోజుల దాకా కూడా స్టాక్ ఉంటుంది అనమాట, నిల్వ ఉంటుంది. చూసారు కదా ఈరోజు నేను ఈ రొయ్యల గోంగూర ఎలా చేస్తానో. ఇలాగని చేస్తే కూర ఏంటంటే నిలువ ఉంటుంది, కూర కూడా టేస్ట్ ఉంటుంది, మళ్ళీ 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 తినాలనిపిస్తుంది అనమాట. మీ ఇంట్లో వాళ్ళకి కంపల్సరీగా నచ్చుతుంది. కొంచెం ప్రాసెస్ అంత ఎక్కువేం కాదనమాట, కొంచెం శ్రమ పడి మనం కానీ ఇలా కానీ చేసామంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా బాగా తింటారు. మనకి చేపల కన్నా పిల్లలు చేపల ముళ్ళులు అవి ఉంటాయి కదా, రొయ్యలు బాగా ఇష్టపడతారు అనమాట. ఇలాంటివి కానీ రొయ్యల కూరైనా ఇలా రొయ్యల గోంగూర అయితే కంపల్సరీగా ఇలా అయితే చేసుకోండి. ఫైనల్లో తాలింపు వేయాలి, పావు గంట సేపు అయితే కంపల్సరీగా ఆ స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసాను. గోంగూర ఇలా లూజ్గా ఉండాలి, గట్టిగా అయితే అసలు ఉండకూడదు అనమాట. ఇలా చేసుకుంటేనే రొయ్యల గోంగూర బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు సేమ్ ఇలాగే చేయమంటారు. ఈ వీడియో కాకుండా అంతకుముందు కూడా నేను ఛానల్లో ఇంకా పర్ఫెక్ట్గా రొయ్యల గోంగూర అంటే సేమ్ ఇలాగే ఉంటుంది. దాంట్లో మీకు నచ్చితే చూడండి, లేకపోతే ఇంతవరకు ఇలాగే చేసుకోండి. ఇంతేనండి, ఈరోజు రొయ్యల గోంగూర అయితే చేశాను, చాలా బాగుంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.